కాపాడాలి తాళ్లరాంపూర్ గౌడ్స్ కుటుంబాలను, కాపాడాలి తాళ్లరాంపూర్ గౌడ్స్ కుటుంబాలను, కాపాడాలి తాళ్లరాంపూర్ గౌడ్స్ కుటుంబాలను, కాపాడాలి గౌన్ల వృత్తిని, కాపాడాలి గౌన్ల వృత్తిని. జై గౌడ, జై గౌడ, జై గౌడ. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎమ్మెల్యే పరిష్కారం, మా గౌన్ల సమస్యలు పరిష్కారం, ఎమ్మెల్యే మా గౌన్ల పరిష్కారం. జై గౌడ, జై జై గౌడ.
అయితే ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా ఏర్గట్ల మండలం తాళారాంపూర్ గ్రామంలో అయితే మనం ఉన్నాము. అయితే ఇక్కడ గ్రామ బహిష్కరణ గౌడ్లని ఒక నలభై ఐదు కుటుంబాలని ఇక్కడ వీడీసీ గ్రామ బహిష్కరణ చేయడం ఒక సంచలనంగా మారింది. సో అసలు ఏం జరిగింది ఏంది? హిందూ హిందూ సంఘాలలో కూడా గడప లోపలనే కులం, గడప దాటితే హిందువులం అని చెప్పేసి చెప్పుకునే హిందూ ధర్మంలో కూడా ఇలాంటి బహిష్కరణలు ఒక వైపు తీసుకెళ్తున్నాయి. సో వాళ్ళని కూడా అడుగుదాం, అసలు అక్కడ రామాలయంలో ఏం జరిగింది, మరి ఆ మహిళలను ఎందుకు గుడి బయటకు పంపించాల్సి వచ్చింది అనేది కూడా వాళ్ళ మాటలు మనం తెలుసుకుందాం.
కళ్యాణి నా పేరు.
ఓకే, అసలు ఆ రోజు రామాలయం రోజు అసలు ఆ రోజు ఏం జరిగింది ఏంది ఒకసారి చెప్పరా?
మేము ఆ రోజు ఎప్పుడు ప్రతి ఇయర్ వెళ్ళినట్లే ఆ ఇయర్ కూడా గుడికి వెళ్ళినాము. ఒక రోజు ముందు కుంకుమార్చన జరుగుతుంది. అట్లనే ఒక పది మంది మహిళలను కలిసి ఒక నుండి వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత అక్కడ వెళ్ళి కూర్చున్నాము. కొద్దిసేపు కూర్చున్న తర్వాత పంతులు గారు వచ్చి మీరు ఇక్కడ ఉండొద్దు, గౌడ్ సంఘం అంటే ఎందుకు ఉండొద్దు అంటే, లేదు మిమ్మల్ని గ్రామ కమిటీ వాళ్ళు వద్దంటున్నారు, ఇక్కడ పూజలు చేయొద్దట మీకు, మీరు వెళ్ళిపోతేనే మేము ఇక్కడ పూజలు స్టార్ట్ చేస్తామని అన్నారు. ఎందుకు వెళ్ళాలి మీరు అంటే, లేదు మీరు వెళ్ళాలి అని చెప్పేసి నాకు గ్రామ కమిటీ వాళ్ళు చెప్పిండ్రని పంతులు గారు మాకు చెప్పిండు. చెప్తే మేము అక్కడ నుండి ఎంతో వంద మందిలకించి ఒక పది మంది మేము బాగా బాధపడుతూ బయటకు వచ్చినాం. బయటకు వచ్చి అక్కడ ఏమి కూడా మేము అనలేము, ఎందుకంటే ఏం అనొద్దు అని చెప్పేసి అంతమందికి డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పి మేము బయటకు వచ్చి మా వాళ్ళకి చెప్పి మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి వచ్చినాము. మేము కంప్లైంట్ ఇచ్చి వచ్చి కూడా టెన్ డేస్ అవుతుంది, మాకు ఇంతవరకు కూడా ఏం రెస్పాన్స్ రాలేదు. మేము కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్ళినాము. మేము అందరినీ కలుస్తున్నాము, అందరికీ న్యాయం చేయాలి, మాకు ఏ ఆడబిడ్డకు కూడా ఇట్లాంటి బాధలు రాకూడదు, మాకు వచ్చినట్లు మేము బాధపడ్డట్లు ఇంకా వేరే ఆడబిడ్డలు కూడా బాధపడద్దని మేము కోరుకుంటున్నాం.
అంటే స్పెషల్గా బహిష్కరణకు సంబంధించి అసలు ఆ బహిష్కరణ ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎస్పెషల్లీ అంటే గౌడులనే ఎందుకు చేయాల్సి వచ్చింది?
గత ఆరు నెలల నుండి మా వాళ్ళకు వాళ్ళకు గొడవలు అవుతున్నాయి ఊళ్ళో. వీళ్ళు కళ్ళు గురించి గొడవలు అవుతున్నాయి. ఊరు మీదకి డబ్బులు ఎప్పుడు ప్రతి ఇయర్ ఇస్తారు, ఈ ఇయర్ కూడా ఇవ్వాలని చెప్పేసి కొంచెం ఎక్కువ ఇవ్వాలని చెప్పి గొడవలు అవుతున్నాయి. గొడవలు అయితే దాని గురించి వాళ్ళు మగవాళ్ళతోని గొడవలు ఉంటే మగవాళ్ళతోని పెట్టుకోవాలి, కానీ మా ఆడవాళ్ళని బహిష్కరిస్తారా, బయటకు వెళ్ళగొడతారా? మా మగవాళ్ళు మేము ఇన్ని రోజులు ఇన్ని రోజులు అవుతుంది, ఇన్ని సంవత్సరాల నుండి మేము ఎప్పుడు కూడా బయటకు వెళ్ళలేము. ఇప్పుడు మేము వాళ్ళు మా వాళ్ళ మమ్మల్ని గుళ్ళ నుండి బయటకు వెళ్ళినారని చెప్పేసి మేము ఇప్పుడు బయటకు వెళ్ళి మేము ధర్నా చేస్తున్నాము. మేము మా వాళ్ళతో మేము కూడా పోరాటం చేస్తాం ఎన్ని రోజులైనా.
కుల హిందువులు అనే వాళ్ళందరూ కూడా గుడికి వెళ్ళి ఆడ దర్శనం చేసుకొని పూజలు చేస్తారు. సో అట్లాంటి పూజలు కూడా చేయనీయకుండా మీరు ఆడ కుంకుమార్చన కూడా చేయకుండా మిమ్మల్ని బహిష్కరించడము, దీనిపైన ఎవరైనా హిందూ సంఘాలు స్పందించడం ఏమైనా జరిగిందా?
ఎవరు జరుగుతలే, మాకెవరు కూడా ఏమో మాట్లాడడం లేదు. మా దిక్కు మా ఓన్ సంఘంనే ఒకటి చేసిండ్రు. మరి ఎందుకు వేసిండ్రో ప్రతి ఆడబిడ్డకు ఇదే వస్తుంది సమస్య, రాకేం పోదు. కానీ మేము ఇప్పుడు పోరాడతాం. మాకెందుకంటే మాకు ఇంత మిమ్మల్ని ఎందుకు గుళ్ళకెంచి పంపించిండ్రు అని చెప్పి కూడా మాకెవరు కూడా సపోర్టు లేరు. మేము ఒకరమే, మా గౌడ సంఘం ఒకరి వాళ్ళమే మేము పోరాడుతున్నాం.
ఓకే, అయితే మీరు చెప్పండి అమ్మా, ఇప్పటివరకు ఎంతమంది వచ్చిండ్రు, మీ సమస్య ఎంతమంది దృష్టికి తీసుకెళ్ళిండ్రు?
ఎవరు అంటే వస్తున్నారు, డైలీ ఒకళ్ళు వస్తున్నారు. రాష్ట్ర కమిటీ వాళ్ళు వచ్చిర్రు, జిల్లా కమిటీ వాళ్ళు వచ్చిండ్రు, కానీ అందరు వచ్చిండ్రు, అందరి సమస్యలు అందరు తెలుసుకున్నారు. కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ ఇంతవరకు రాలేదు, మమ్మల్ని అడగలేరు.
ఆమామా.
కంపల్సరీ న్యాయం కావాలా, న్యాయం జరిగేంత వరకు పోరాడుతున్నాం.
ఓకే, మీరు అంటే మీరు ఎలాంటి న్యాయం కోరుకుంటున్నారు, అంటే ఏ విధమైన న్యాయం కావాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారమ్మా?
ఈ వీడీసీని రద్దు చేయాలని కోరుకుంటున్నాము. ఇంతవరకు ఎక్కడైనా కానీ మహిళలకు అన్యాయం జరిగితే ప్రభుత్వమైనా ఎవరైనా మన హిందువులు గుళ్ళె నుంచి ఎల్లగొట్టిరంటే ఎవరైనా ముందుకొచ్చి మాట్లాడాలి. కానీ తాళరాంపూర్లో జరిగిన అన్యాయానికి ఎవరు మాత్రం మాకు ఇంతవరకు ముందుకు రాలేరు, న్యాయం కూడా జరగలేదు. ఇటువంటి అన్యాయం ఏ ఊరి వాళ్ళకు కూడా ఏ ఆడ వాళ్ళకు కూడా జరగద్దని మేము కోరుకుంటున్నాం. ఇది జరగద్దంటే ఎవరన్నా ముందుకు వచ్చి న్యాయం చేస్తేనే ఇంకో వారి వాళ్ళకు కూడా ఇటువంటి అన్యాయం జరగదని కోరుకుంటున్నాం.
ఇష్యూ అసలు ఎందుకు బయటకు వచ్చింది, అసలు ఏంది, ఏం జరిగింది?
దాదాపు ఆరు నెలల నుంచి అతలం కుతలమవుతున్న మా గవర్నర్ల బతుకులు గ్రామ అభివృద్ధి కమిటీ పేరు మీద అలా హుకుం జారీ చేసి చెట్లు గీయొద్దని ఒక నేపంతో ఈరోజు చెట్లు బంద్ ఉన్నాయి. కళ్ళు గీసేటువంటి కార్మికులు లేడు. కళ్ళు గీసి చెట్టు మిక్కలు కళ్ళు తీస్తే పొయ్యి మీద కుండ ఎక్కుతే పరిస్థితి ఉన్నది. ఈరోజు మా బతుకులంతా కూడా దాదాపు నలభై ఐదు కుటుంబాల గౌండుల బతుకులు ఈరోజు రోడ్ల మీదకి వచ్చినాయి. ఇప్పటి వరకు కూడా ఏ అధికారులు కూడా స్పందించలేదు, రాజకీయ నాయకులు స్పందించలేదు. ఎక్కడైతే ఈ బో బాల్కొండ నియోజకవర్గంలో మరి దాదాపు మా ఎమ్మెల్యే గారు, అంటే ఇక్కడ నియోజకవర్గం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఇంత సమస్య జరుగుతుంటే ఒక్కసారి కూడా వచ్చి మళ్ళీ పలకరించే పుణ్యాన పోలే. ఓట్లు వేసేటప్పుడు మేమున్నాం, అర్ధరాత్రి రావచ్చు, మేము మాట్లాడతామని చెప్పినటువంటి నాయకులు మరి ఇంత జరుగుతూ ఉన్నప్పటికీ కూడా వచ్చి పలకరించే పుణ్యాన పోలే అని చెప్పేసి గుర్తు చేస్తూ ఉన్నాం. కానీ గతంలో జరిగినటువంటి ఆరు నెలల నుంచి సమస్యలపై సమస్యలు అతలకుతలమవుతున్న మా గవర్నర్ల బతుకులు మరి ప్రభుత్వం చట్ట పరిధిలోనే న్యాయం చేయాలి న్యాయం చేయని చెప్పేసి కోరుతా ఉన్నాం. మా గవర్నర్ల బతుకులు ఈరోజు రోడ్ల మీదకి వచ్చినాయి. ఆ నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని గౌరవ సంఘాలు ఏకంగా కావాల్సిన అవసరం వచ్చింది. నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి గౌరవ సంఘాలు అన్నీ కూడా ఇక్కడ వచ్చి మద్దతు పలికి మా బతుకులు రోడ్ల మీద ఉన్నాయని చెప్పేసి గుర్తు చేస్తూ ఉన్నాం. పార్టీలకు అతీతంగా అన్ని సంఘాలు అన్ని పార్టీలు మాకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు అందరు చూస్తున్నారు, అక్కలు శ్రీరామ రోజు గుడికి పోతే వంద మంది ఉన్నటువంటి మహిళల మధ్యలో మా ఆడి మా అక్కలకు కుంకుమార్చన చేయమని చెప్పేసి పూజ చేయమని చెప్తే అక్కడ ఉన్నటువంటి పంతులు అమ్మ మేము కుంకుమ అర్చన చేసే పరిస్థితి లేదు, గ్రామ కమిటీ మాకు హుకుం జారీ చేసింది అని చెప్తే అక్కడి నుంచి మనోవేదంతో బాధపడుతూ మక్కలు వచ్చి కుసుండి బాధపడుతున్నటువంటి పలకరించేటువంటి ఏ నాయకుడు కానస్తలేడు. కాబట్టి ఈ మనోభావాలు దెబ్బతిన్నాయి, మా బతుకులు రోడ్ల మీదకి వచ్చినాయి, మాకు న్యాయం చేసే నాయకుడు లేడా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నాం. రోజొక్క పార్టీ వచ్చి మద్దతు పలుకుతూ ఉన్నది. కాబట్టి మా బతుకు పోరాటం నడుస్తూ ఉంది. అందరు రావాలని కోరుతా ఉన్నాం. నిజామాబాద్లో ఉన్నటువంటి లీడర్స్ ఉన్నారు, మంచి మంచి నాయకులు ఉన్నారు. కాబట్టి మేము పేరు చెప్పాల్సుకోలేదు. మా బాధ చూడండి, మరి రండి, మా కుటుంబాలు ఆదుకోని చెప్పేసి కోరుతా ఉన్నాం. కాపాడాలి తాళ్లరాంపూర్ గౌడ్స్ కుటుంబాలను, కాపాడాలి తాళ్లరాంపూర్ గౌడ్స్ కుటుంబాలను, కాపాడాలి తాళ్లరాంపూర్ గౌడ్స్ కుటుంబాలను, కాపాడాలి గౌన్ల వృత్తిని, కాపాడాలి గౌన్ల వృత్తిని. జై గౌడ, జై గౌడ, జై గౌడ. వీడీసీల జులుం, ఈడీసీల జులుం, వీడీసీల జులుం. కాపాడాలి మా గౌన్ల కుటుంబాలను. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎంబడి పరిష్కారం, మా గౌన్ల సమస్యలు పరిష్కారం, ఎమ్మెల్యే మా గౌన్ల పరిష్కారం. జై గౌడ, జై జై గౌడ.